Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.
Telangana రాష్ట్రం ఏర్పడ్డాక గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మరి అన్ని కుల వృత్తులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి ముదిరాజ్ మత్స్యకారులకు ఉచితంగా చేప పిల్లలు ఇవ్వాలి, అదేవిధంగా చెరువులను కూడా అనుసంధానం చేస్తూ మరి వాటిని విస్తీర్ణం పెరగాలంటే పూడికలు తీసినట్లయితే విస్తీర్ణం పెరుగుద్ది, మరి నీరు కూడా ఎక్కువగా నిలిచి ఉంటుంది, చేప పిల్లలు కూడా సమృద్ధిగా పెరిగి వాళ్ళకు ఆదాయం కూడా పెరుగుద్దనే ఉద్దేశంతో మరి పూర్తిగా 100% ఉచితంగా చేప పిల్లలను పంపిణీ చేసి మరి ముదిరాజ్ మత్స్యకారులను ఇతర మత్స్యకారులను కూడా ఆదుకున్నటువంటి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు. మరి అటువంటి తరుణంలో మరి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు మరి ఆయన దుర్బుద్ధితోని, ఆయనకున్నటువంటి కక్షలతోని, మరి ఆయన కక్ష సాధింపు కోసము తెలంగాణలో ప్రజలను రెచ్చగొట్టి ప్రజలతో పాటుగా మా ముదిరాజులను, ముదిరాజు మత్స్యకారులను రెచ్చగొట్టి కేసీఆర్ గారు మీకు ఏమీ కూడా ఇస్తలేడు, చేప పిల్లలు ఇచ్చిండు, మీకు బండ్లు ఇచ్చిండు, కానీ వాటితో మీ జీవనం కొనసాగుతుందా? మరి ముదిరాజులకు బీసీ డి నుంచి బీసీఏలోకి మారుస్తా, మరి ఇవన్నీ నేను చేస్తా, నన్ను ముఖ్యమంత్రిని చేయని చెప్పి నమ్మబలికి మరి నమ్మించి ఓట్లు వేయించుకొని సీట్లో కూర్చొని ఇవాళ కేవలము తనకున్నటువంటి అక్కసుతోని తన పబ్బం మాత్రమే గడుపుకుంటూ మరి కక్ష సాధింపుని కొనసాగిస్తూ కేవలము కేసీఆర్, హరీష్ రావు గారుల పైన విమర్శలు చేస్తూ ఇవాళ పూట గడుపుతున్నాడు తప్పితే గత 2 సంవత్సరాలుగా పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ఉచితంగా చేప పిల్లల్ని ఇవ్వాల్సి ఉండగా మరి ఇప్పటి వరకు కూడా చేప పిల్లల్ని ఇవ్వకుండా జాప్యం చేస్తూ పూర్తిగా పోయిన సంవత్సరం ఎగనామం పెట్టిరు, ఇక ఈ సంవత్సరం కూడా సీజన్ అయిపోయింది, ఇప్పుడు చేప పిల్లలు కూడా లేవు, చేప పిల్లలు కూడా మొత్తం అయిపోయినాయి, మరి ఆ విత్తనం కూడా లేదు కాబట్టి ఇక దీనికి కూడా ఎగనామమే పలికినటువంటి రేవంత్ రెడ్డి అదేవిధంగా ఇవాళ ముదిరాజులకు బీసీ ఏలోకి మారుస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి బీసీ 42% రిజర్వేషన్ అని చెప్పి మరి మాయ మాటలతోని కళ్ళబొల్లి మాటలతోని తన పబ్బం గడుపుకోవడానికి, మరి ప్రజలల్లో చీత్కారానికి గురి కాకుండా ఉండడానికి ఇవాళ స్థానిక సంస్థలంటూ పార్టీ పరంగా రిజర్వేషన్లు అంటూ ఇవాళ కాలం ఎల్లదీయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇవాళ ముదిరాజుల బతుకులను ఆగం చేసి రోడ్డున పడేసి మరి కుటుంబాలు గడవకుండా చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, నువ్వు ఖచ్చితంగా గత సంవత్సరం డబ్బులు, ఈ సంవత్సరం డబ్బులు చేప పిల్లలకు ఎంతనైతే డబ్బులు వస్తాయో ఆ డబ్బులను నేరుగా మరి మత్స్యకారుల సొసైటీకి బదిలీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అంతకు ముందేమో మత్స్యకారులు ప్రమాదవశాత్తు చనిపోతే మరి వారికి 6 లక్షల రూపాయలు వచ్చేది. మరి ప్రమాదవశాత్తు మరి దెబ్బలు తాకి కానీ మరి ఇతరత్ర ఏమైనా కోల్పోయినట్లయితే వాటికి 50,000 నుంచి 1,50,000 వరకు డబ్బులు వచ్చేది. కానీ రేవంత్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత మరి చనిపోతే కూడా మత్స్యకారులు ఎక్కడైనా ప్రమాదవశాత్తు చనిపోతే మరి వారికి కూడా రావాల్సినటువంటి ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వకుండా వాటికి కూడా ఎగనామం పలికినటువంటి గొప్ప నాయకుడు ఎవరన్నా ఉన్నారు అని అంటే ఈ రేవంత్ రెడ్డి. ఇంత మోసకారితనముతో, ఇంత మోసముతో, ఇన్ని నమ్మబలికినటువంటి మాటలతోని గద్దెనెక్కి ఇవాళ మా జాతిని, ముదిరాజ్ జాతిని మొత్తం ఆగం చేసి రోడ్డు పాలు చేసిండ్రు. ఇవాళ చేప పిల్లలు లేవు, మరి చేప పిల్లలు కొనుక్కుందామంటే డబ్బులు లేవు, మరి అమ్ముకోవడానికి మరి చేప పిల్లలు రాలేదు. మరి ఏ విధంగా జీవనం కొనసాగించాలి? మరి గతంలో వాహనాలు ఇచ్చిర్రు, మరి 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ 3 వీలర్స్ కానీ మరి ఏదైతే అనువుగా ఉందో వాటి వాహనాలను ఇచ్చి మరి మత్స్యకారులను ఆదుకున్నటువంటి ఘనత కేసీఆర్ గారికి. మరి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాటికి కూడా ఎగనామం పలికి ఏ సబ్సిడీలు లేకుండా చేసి ఇవాళ ముదిరాలను కానీ మత్స్యకారులను కానీ ఆగం చేసి ఇవాళ రాజ్యం వెళ్తా ఉండు. మేము ఒకటే చెప్తా ఉన్నాం రేవంత్ రెడ్డికి, మాకు తక్షణమే రావాల్సినటువంటి బాకీ పడ్డటువంటి డబ్బులు, సబ్సిడీ, మా బీసీ ఏ రిజర్వేషన్ కనుక త్వరగా నువ్వు పూర్తి చేయకుంటే మాకు రావాల్సినటువంటి మా ఉచిత చేప పిల్లల డబ్బులు నగదు బదిలీ చేయాలి సొసైటీలకు. అదేవిధంగా బీసీ డి నుంచి బీసీ ఏలోకి మార్చాలి. అదేవిధంగా వాహనాలు సబ్సిడీ కింద అందించాలి. ఇవి కనుక నువ్వు చేయకుంటే వచ్చే నెలలో ఖచ్చితంగా మేము అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి ముదిరాజ్ జాతి పక్షాన హెచ్చరిస్తా ఉన్నాను.
1715 మత్స్యకార సొసైటీలు చెరువులు ఉన్నాయి. మరి 1715 చెరువులలో రిజర్వాయర్లో కలుపుకొని అదేవిధంగా మరి 100 ఎకరాలకు పైబడ్డటువంటి చెరువులు 250 చెరువులు ఉన్నాయి. కానీ ప్రభుత్వం సబ్సిడీ మీద చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని ఇప్పటికి కూడా జిల్లాలో నిర్వహించలేదు. అదేవిధంగా దాదాపు 25,000 మంది సభ్యులు, మత్స్యకార సభ్యులు మరి ఉపాధి లేక ఇవాళ జీవనోపాధి చేపల పెంపకం పైన ఆధారపడి ఉన్నటువంటి మత్స్యకారులు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే గతంలో ప్రభుత్వాలు చేపలు మరి ఎక్కడైతే నీళ్లుంటాయో, ఏ నీటి కొనలలో, ప్రాజెక్టులలో, చెరువులలో, మరి చెక్ డ్యాములలో చేపలు విడిచినటువంటి చరిత్ర గత ప్రభుత్వం కేసీఆర్, హరీష్ రావు గారు ఉండే. కానీ ప్రస్తుతం మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి మంత్రులున్నగానే చేపలు పోయడం విడ్డూరం అనిపిస్తుంది. ఎందుకంటే మంత్రులున్న కాడ చేపలు పెంచడం కాదు, మరి నీటి వనరులున్న కాడ, మరి మత్స్యకార సొసైటీలు ఉన్న కాడ, మరి చేప పిల్లల జీవనం మెరుగుపడేటువంటి స్థానాల కాడ చేప పిల్లలు పోయాల్సింది పోయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి మంత్రుల ఇలాకాల్లోనే, మంత్రులు ఉండే కాన్స్టిట్యున్సీలలోనే, వాళ్ళ జిల్లాల్లో కాకుండా అట్లా పోస్తూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. మరి ఎందుకంటే ఇప్పటికీ ఆలస్యమైంది. గత 2 నెలల క్రితమే చేప పిల్లలను వదలాల్సి ఉండే ప్రాజెక్టులలో కానీ చెరువులలో కానీ. అటువంటిది కాకుండా ఇంకా ఆ పద్ధతిని కొనసాగించకుండా వాళ్ళు మంత్రులున్నా కానీ చేతువాటం లెక్క చేసుకుంటున్నారు. మరి ఈ వృత్తిదారుల పొట్టగొట్టినట్టు అవుతుంది, వాళ్ళ జీవనశైలి దెబ్బతింటుంది, వాళ్ళ ఆత్మస్థైర్యం మీద దెబ్బతీసే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు కానీ మరి మత్స్యకార శాఖ మంత్రివర్యులు కానీ, ఎందుకంటే దీన్ని మళ్ళీ ఒకసారి పునరాలోచించాలి, ఇటువంటిది జరగకుండా చూడాలి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ చేప పిల్లల పంపిణీ చేసినప్పుడు అలా అన్యాయం జరుగుతుంది, అందులో చాలా లొసుగులు ఉన్నాయి. సొసైటీలకే నేరుగా మేము ప్రభుత్వం వచ్చినట్టయితే డబ్బులు డైవర్ట్ చేస్తాము అని కలబొలి మాటలు పలికి మరి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ మీద మరి బీసీ ప్రజలను కానీ, అందులో ముదిరాజ్ సమాజాన్ని కానీ, యాదవ సమాజాన్ని కానీ, బెస్త సమాజాన్ని కానీ ఈ ఇచ్చేటువంటి సబ్సిడీలను ఎత్తివేయం, దాన్ని ఇంకా నాణ్యతగా మీకు ఇంకా మెరుగైన పద్ధతిలో మీకు అందిస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు దండుకున్నటువంటి పరిస్థితిని ప్రజలందరూ ఇప్పుడు అర్థం చేసుకున్నా ఉన్నారు. మరి రాబో స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ, మరి ఇంకా ముందు వచ్చేటువంటి ఎలక్షన్లో కానీ మీ పని పట్టడానికే మరి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకొని ఈ యొక్క సబ్సిడీ స్కీములను ఎత్తివేయకుండా ముదిరాజులకు కానీ, బెస్తవారికి కానీ, యాదవ్స్కి కానీ వెంటనే ఈ సబ్సిడీ స్కీములను కొనసాగించు నాణ్యత పైన వాళ్ళకి అందివ్వాలని మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మరి స్థానికంగా ఉన్నటువంటి మంత్రిని మరి మేమందరం ముదిరాజ్ పక్షాన, మరి మత్స్యకారుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు.
నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.